నమస్తే అండి. ఇది ప్యూర్ జెర్సీ అండి. చూశారు కదండి, ఇది పొద్దున్న పన్నెండు సాయంత్రం పన్నెండు ఇస్తుందండి. దీని పొదుగు అన్నీ చూశారు కదా. ఇది ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. హెచ్ఎఫ్ క్రాస్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. చూశారు కదా, ఇది కూడా పొద్దున్న పన్నెండు సాయంత్రం పన్నెండు ఇస్తుందండి. ఇది అయితే పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుంది సార్. ఇది జెర్సీ. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అండి. దీని హైట్ అది చూశారు కదా. ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి. ఇదైతే పొద్దున్న ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు ఇస్తుందండి. ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇదిగోండి చూశారు కదా ఎలా తిరిగి వచ్చాయి చూడండి. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఇది ఏంటానికైతే ఇంకా పదిహేను రోజులు టైం ఉందండి. ఇది కూడా ఒక ఏడున్నర ఏడున్నర ఇస్తుందండి. ఫస్ట్ అది ఇది ఇంతేనే ఉన్నారా. ఇది చూశారు కదండి.
అది వెనక్కి వెళ్ళిందండి తమ్మగారు.
ఈ రకమైన ఆవులు అయితే ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా డీజిల్ కొట్టించుకుంటే చాలు, ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ నాది ఉంటుంది. మధ్యలో ఎవరు అక్కర్లేదు, డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి డైరెక్ట్గా రండి. చూడండి ఈ ఆవులు అన్నీ ఇది బుర్రలు అది వంగోండి అటు నుంచి అలాగే వెళ్ళి చూడండి, అలాగే వెళ్ళి ఇలా కొట్టు బుర్రలు.
చేస్తున్నారు మంది.
అటు వెళ్ళి బుర్రలన్నీ పడతాయి. ఇలా మూలకెళ్ళి ఇలా కొడితే నేను పడతాను ఫోటో.
చేస్తున్నారు.
కొట్టు.